హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు టైం నైట్ పది ఇరవై అవుతుంది. ఏంటి బ్రదర్ ఏదో తేడా కొడుతుంది అని ఒకవేళ మీకు అనిపిస్తే, జస్ట్ ఇప్పుడే నిద్రలేసా, వెనకాల పడుకొని ఇప్పుడే నిద్రలేసా. నాలుగు గంటలకు ఇంటికాడ నుంచి బయలుదేరి వచ్చిన, ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసి ఒక వంద రూపాయలు బాడీ సంపాదించా. ఎందుకో బాడీ తేడా, అలసట అలసట అలసట, బాగా నిద్ర వస్తుంది. అలా ముమ్మోని పడుకునేసా. అలా స్టార్ట్ అయింది ఈరోజు. సరేలే, ఈరోజు నాలుగు గంటలకు వచ్చాం కదా, ఏదో గొప్పగా సంపాదించేస్తాం, రోజుకు మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు కాకుండా ఇంటికి ఈరోజు వెయ్యి రూపాయలు పంపించాలా, వీలైతే ఒక రైస్ బ్యాగ్ తెచ్చుకోవాలనే ప్లానింగ్తో రోడ్డు పైకి వచ్చా. Total collapse. సరే బయలుదేరదాం, భగవంతుని దయ. ఎలా ఉన్నారు? నిజంగా కొన్ని స్నేహాలు ఉంటాయి కదా, ఆ స్నేహాలు నిజంగా చాలా గొప్పవి. అలాంటి స్నేహాన్ని అందిస్తున్నాడు అంటే మీకు thank you, thank you, thank you అన్నయ్య, పేరు పేరున. పదకొండు యాభైకి ఆఖరి బాడిగ, ఇప్పుడు నాలుగు కాలవుతుంది. ఇప్పుడు వచ్చింది ఇంకొక బాడిగ నాలుగు గంటల కాడ. ఇద్దరు ఆడోళ్ళు, కస్టమర్స్ ఆటో ఎక్కిన వాళ్ళు. వాళ్ళు దిగిన తర్వాత ఈ ప్యాంటు నా చేతిలో పెట్టారు. ఎందుకు అని అన్నా, పర్లే పెట్టుకోండి అన్నారు. అబ్బా, మిషన్ వాష్ ఓన్లీనా? ఇది వాళ్ళు ఎందుకు ఇచ్చారో ఏంటో తెలియదు. సర్లే, ఎవరు సరిపోతే వాళ్ళు వేసుకుంటారు ఇంట్లో. ఆటో ఎక్కిన కస్టమర్లు ఇలాంటి పనులు కూడా చేస్తారా? నిజంగా నాకైతే తెలియదు. సరే, జస్ట్ ఇప్పుడే ఒక టీ తాగాను. ఇప్పుడే జరిగిన ఒక సంఘటన ఏమిరా అంటే, ఒంటి గంట కాడ నేను ఫ్రెండు కలిసి టీ తాగేదానికి వెళ్ళాం. అప్పుడు వాడి బండికి హ్యాండ్ లాక్ వేసి బీగాలు జోబులో పెట్టుకున్నా. ఇప్పుడు నాలుగు కాలు కాడ ఇంకోసారి టీ తాగేదానికి నేను సింగిల్గా వచ్చా. అప్పుడు బీగాలు జోబులోంచి బయటపడ్డాయి. ఇప్పుడు ఈ టైంలో వాడి పరిస్థితి ఏంటో తెలియదు, వాడు ఎన్ని తిట్టుకుంటాడో కూడా తెలియదు. ఒకవేళ ఫోన్ చేద్దామంటే నాకు ఫోన్ వచ్చే అవకాశం కూడా లేదు. ఇది కాకుండా రాత్రి ఓఆర్ఎస్ ప్యాకెట్లు కొన్నా, రెండు తీసుకొని నైట్ అంతా ఒక ప్యాకెట్లో నీళ్లు కలుపుకొని తాగి కొంచెం నీరసం తగ్గింది, కొంచెం ఓపిక వచ్చింది. ఈరోజు రాత్రి అదిరిపోతుంది అనుకున్నా, కానీ మొదటి వందలో ఈ ఓఆర్ఎస్కి చిన్న చిన్న ఖర్చులు సరిపోయింది. రెండో వందలో అరటిపండ్లు తీసుకున్నాను తినడానికి, వాటికి వాటికి ఇంకొన్ని చిన్న చిన్న ఖర్చులు సరిపోయింది. ఇప్పుడు మూడో బాడికి వచ్చా. నిన్న సాయంత్రం నాలుగు గంటలకు వస్తే ఇప్పుడు వరకు సంపాదించింది మూడు వందలు. ఆ మూడు వందలు కూడా రెండు వందలు అట్లా ఇట్లా ఖర్చు అయిపోయింది. మిగిలింది అయితే వంద. సర్లే పోతా మాట్లాడుకుందాం. అప్పుడప్పుడు సడన్ సడన్గా ఇలా హెల్త్ ఇష్యూ వస్తుంది. అంటే బాగా నిద్ర రావడం, అస్సలు ఓపిక లేకపోవడం, జ్వరం వచ్చినటువంటి అన్ని సింటమ్స్ ఉంటాయి, కానీ జ్వరం మాత్రం ఉండదు. దానివల్ల మొన్న కూడా ఒకరోజు పడుకొని నిద్రపోయినా. ఈరోజు కూడా రోడ్డు పైకి వచ్చాను, పడుకొని నిద్రపోయాను. పదకొండు గంటలకు లేచిన తర్వాత ఒక రెండు మూడు బాడుగులు వచ్చాయి. అబ్బా అవి యాక్సెప్ట్ అవ్వలేదు. ఆ తర్వాత బాడీలే లేవు. హండ్రెడ్ పర్సెంట్ నాకు అర్థమైపోయింది ఈరోజు బండి బాడీ కూడా కట్టను అని చెప్పి చెప్పాను. ఒకవేళ ఇంకో వందో రెండు వందలు సంపాదిస్తే గ్యాస్ ఉంది కదా, పేరుకు మాత్రం ఇక్కడ రెండు పాయింట్లు గ్రీన్లో చూపిస్తుంది, మొత్తం మూడు పాయింట్లు. కానీ సడన్గా అది ఎప్పుడైనా సరే ఒకటికి వచ్చేస్తుంది. అంటే ఇప్పుడు మూడు వందల రూపాయలు గ్యాస్ పట్టడం అనేది చాలా ఎమర్జెన్సీ. సరేలే చూద్దాం ఏం జరుగుతుందో. ఎంతసేపు చెప్పాను కదా, ఒంటి గంట కాడ టీ తాగేదానికి పోయినాము, ఫ్రెండ్ ఆటో బీగలు తెచ్చేసానని చెప్పి చెప్పా. ఆ టైంలో మేము ముగ్గురు కలిసి వెళ్ళాం టీ తాగడానికి. కానీ ముగ్గురు కలిసి ఒకే బండిలో వెళ్ళాం. బండి ఎవరైతే తోలుతున్నారో ఆ వ్యక్తికి కరెక్ట్గా రైల్వే స్టేషన్కి వెళ్ళే కొందుకు బాడీ వచ్చింది. మమ్మల్ని ఇద్దరిని అక్కడ వదిలేసి ఆ బాడీకి పోయేస్తానని వెళ్ళాడు. బాడీ పెద్దదేం కాదు, వంద రూపాయల బాడీగా. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ ఆ బాడీకి అయితే వెళ్ళేవాడిని కాదు, కానీ ఆయన వెళ్ళాడు. సరే కానీ వాళ్ళ వాళ్ళ ఆశ వాళ్ళది అని గమ్మునైపోయినా. పక్కనుండేటువంటి ఫ్రెండ్ అడిగాడు, సరే ఇదే బాడీ నీకు వచ్చుంటే నువ్వు వెళ్ళుంటావా అని. అప్పుడు చెప్పా, నాకు మనుషులు ముఖ్యం అయ్యా, బాడీలు ముఖ్యం కాదు, కాబట్టి నేనైతే హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళేవాడిని కాదు. ఎందుకంటే నాతో పాటు వచ్చిన వాళ్ళను అన్యాయంగా నడి రోడ్లో వదిలేసి వెళ్ళడం ఎప్పుడూ నా ఉద్దేశం కాదు, కాబట్టి నేనైతే వెళ్ళను అని చెప్పి చెప్పా. కానీ ఇప్పుడు ఈ సంఘటన మీకెందుకు చెప్తున్నానంటే, ఫ్రెండ్షిప్పుల్లో చాలా రకాలు ఉంటాయి. నాకే నేను మీరు వీడియోస్లో గమనించుంటాడు గమనించుండొచ్చు, అతను మన ఫ్రెండు, ఇతను మన ఫ్రెండు అని చెప్పి చెప్పి చాలామంది గురించి చెప్తా అంట. కానీ మొన్న ఒకే ఒక వీడియోలో మాత్రమే వీడొక్కడే నా ఫ్రెండు అన్న. రోడ్డు పైన పరిచయాలు ఉంటాయి, పనిచేసే చోట పరిచయాలు ఉంటాయి, బయట ఎక్కడికైనా వెళ్ళాము, అక్కడ ఎవరైనా మనకు ఒక మంచినీళ్ళు ఓ గ్లాస్ ఇచ్చారు, వాడిని కూడా మన ఫ్రెండ్ అని అంటాం. కానీ పరిచయమైనటువంటి ప్రతి ఫ్రెండు మనతో పాటు జీవితాంతం నిలిచే వాళ్ళుగా ఉండరు. ఆ అవసరానికి ఏదైనా అవసరం అయితే వంద వాటికి వాటిలో ఒకదానికి రెండు దాంట్లకు లేకుంటే ఒక యాభై వాటికి లేకుంటే ఓ ఫిఫ్టీ పర్సెంట్ మన కోసం రావచ్చు, నిలబడవచ్చు, ఏమైనా జరగచ్చు. కానీ మన కష్టంలో, మన తోడులో, మన కన్నీళ్ళలో వీళ్ళెవ్వరు తోడుగా ఉండరు. అలా మనకు ఒక నొప్పి వస్తే ఇది నాది అని చెప్పి ఆ నొప్పిని ఫీల్ అయ్యేటువంటి ఫ్రెండ్స్ అతి తక్కువ మంది ఉంటారు. ఇప్పుడు మొన్న నా ఫ్రెండ్ గోపి అని చెప్పి చెప్పాను కదా, ఓ రోజు నేను ఇంటికి వెళ్ళాను. మధ్యాహ్నం కాదు, సారీ, రాత్రి ఒకటిన్నర కాడ వాడు పడుకున్నాడు. ఏం రా అని అడిగా, ఇంకా ఏం తినలేదు అని చెప్పి చెప్పాడు. రాత్రి ఒకటిన్నరకు నాతో పాటు ఇంకో ఫ్రెండ్ ఉంటే వాడిని తీసుకుని నాన్న బస్ స్టాండ్కి వచ్చి, అంటే ఆరు కిలోమీటర్లు వచ్చి ఒక ఎనభై రూపాయలు పెట్టి కుష్కా తీసుకొని ఇంటికి వెళ్ళి తీసుకుని ఇచ్చాను ఆయన. అంటే వాడి ఆకలిని నా ఆకలి అని నేను ఫీల్ అవ్వడం, ఇలా ఎదుటివాడి కష్టాన్ని నా కష్టం అని ఎప్పుడైతే మనం ఫీల్ అవుతామో అది సరైనటువంటి ఫ్రెండ్షిప్. అలా కాదు హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అని బిజీగా ఉన్నాను మళ్ళీ మాట్లాడతాను అనేది ఫ్రెండ్షిప్ కాదు. ఏ కారణం లేకుండా అరే వాడు ఏం చేస్తాడో ఒకసారి కాల్ చేద్దాం అని చెప్పి చెప్పి మనసు కనిపించాలా, కారణం ఏది ఉండకూడదు మాట్లాడడానికి. అలాంటి ఫ్రెండ్షిప్పే సరైన ఫ్రెండ్షిప్ అని నాకు అనిపిస్తుంది. ఇక్కడ మీ లైఫ్లో కూడా ఆల్మోస్ట్ ఇలాగే ఉంటుంది. ఇప్పుడు నేను తిరుపతిలో ఎంతమందిని అయితే వీళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళ ఫ్రెండ్స్ అని చెప్పి చెప్పాను, వీళ్ళు వీళ్ళ వీళ్ళ ఊర్లకి వెళ్తే కనీసం నేను గుర్తు కూడా ఉండను. కనీసం వాళ్ళ ఇంట్లో ఏదైనా శుభకార్యాలు జరిగితే కూడా గుర్తురాను. కానీ ఊర్లో వాళ్ళకి ఇంకొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు. ప్రతి ఒక్కరి లైఫ్లో చాలామంది ఫ్రెండ్స్ వస్తూనే ఉంటారు, వస్తూనే ఉంటారు, కలుస్తూనే ఉంటారు. ఊరికి ఒక ఫ్రెండ్ నాకున్నాడు అని గొప్పలు చెప్పుకునే వాళ్ళకు కూడా నిజంగా నిజమైన ఫ్రెండు ఒక్కడు కూడా ఉండడు. అలా జీవితంలో ఒక మంచి ఫ్రెండ్ దొరకడం అన్నది అది అదృష్టం. అడిగి రావాలి. వాడి నొప్పిని, వాడి బాధను ఇది నాది అని బాధపడేటువంటి ఒక ఫ్రెండ్షిప్ దొరకాలంటే నిజంగా అది అదృష్టం. ప్రతి ఫ్రెండు అవకాశవాదిగా ఉంటాడు. అంటే వాడికి మనం ఉపయోగపడినంత కాలం మన ఫ్రెండ్షిప్ వాడికి చాలా బాగుంటుంది, మన గురించి వాడు గొప్పగా చెప్పుకుంటాడు. వాడికి ఏ రోజైతే మనం ఉపయోగపడలేదో అప్పటికప్పుడు ఆ ఫ్రెండ్షిప్ చచ్చిపోయిందనా, ఛా నాకు వీళ్ళు ఉపయోగపడలేదు అనేటువంటి మాటలు మాట్లాడతారు. మాట్లాడటమే కాదు, ఆ తర్వాత పక్కన ఇంకొక ఇద్దరు ముగ్గురు కూడా అలాగే చెప్పుకోవచ్చు. ఏంటో ఈ విధంగా మనుషుల గురించి, మనసుల గురించి నాకు తెలిసి నా సర్కిల్లో మాట్లాడేది నేను ఒక్కడే అనుకుంటా. ఎనీవే, ఇంతకీ ఎలా ఉన్నాయి మన వీడియోస్? మాటల్లో అయితే చెప్పలేను. నాకు వేలల్లో లక్షల్లో వీడియోస్ చూడాలి అని అనుకోవడం లేదు. నా ఆలోచనను కనీసం ఒకరు ఇద్దరైనా సరే సరిగా అర్థం చేసుకుంటే చాలని మాత్రం కోరుకుంటున్నాను. అలా అర్థం చేసుకున్నటువంటి పది మందికి thank you, thank you, thank you very much. వాళ్ళ ఉన్నటువంటి అనిల్ అన్నకి thank you, thank you very much. అన్నయ్య, మీరు మీ ఫ్యామిలీ అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను.
వీలైతే పిల్లల పెళ్ళికి చెప్పండి, ఖచ్చితంగా వస్తాను. అది ఎంత దూరం అయినా పర్లేదు, యూట్యూబ్ ఉన్నా పర్లేదు, ఫేస్బుక్ ఉన్నా పర్లేదు, దేంట్లో అయినా సరే. జస్ట్ తమ్ముడు పిల్లలకి పెళ్లి చేస్తున్నాను ఓసారి రారా అంటే ఎంత దూరం అయినా వస్తాను నేను, సరేనా? ఈ మధ్య కాలంలో చాలా ఆశ అన్నయ్య, ఎవరన్నా మనల్ని పిలిస్తే ఎక్కడికైనా వెళ్దాము అని చెప్పి చెప్పి. కానీ నేను నా విలువను కోల్పోయాను. కనీసం పెళ్ళిళ్ళకి, చావులకి, వాళ్ళ ఇంట్లో ఏదైనా శుభకార్యాలు జరిగితే వాటికి, ఆఖరికి బర్త్డే కూడా నన్ను ఎవరూ పిలవరు. నేను కూడా మన స్థాయి ఇంతే, మనం దిగజారిపోయినాము కాబట్టి విలువ లేని మనలాంటి వాళ్ళని ఎందుకు పిలుస్తారులే అని చెప్పి నేను కూడా ఆశపడ్డం ఆపేస్తాను అన్నయ్య. వెయిటింగ్ అన్నయ్య, మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చేస్తా.